ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా మంచి దట్టంగా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కుర్మాతి కాటు కనిపిస్తున్నాయి కోడెలు అయితే ఈ విధంగా మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఆర్ఆర్ బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయా?
రెండు ఆర్ఆర్ ఉన్నాయి.
కాయలతో ఉన్నాయా ముర్రలతో?
లేదు, వడ్లు కొట్టామే.
కొట్టినారా?
కొట్టామే.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు చెప్పామే.
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు కూడా కాడి. భరోసా బాగున్నాయంటారా చేతానికి?
ఏ భరోసా బాగున్నాయి.
ఎవరైనా కానీ కట్టుకొని కానీ చూసుకోవచ్చు రైతులు.
ఓ కట్టుకుని డబ్బులు ఇంకా ముగితే
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ముగితి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం.
మరి వారానికి ఇది ఒక్క జతనే ఇంకా మంది ఇచ్చినారా
ఇంకా ఇంకా ఆ జతలు అవి అవి మూడు జతలు పట్టుకొచ్చామే.
అన్నా? మొత్తానికి ఎన్ని జతలు పోయినాయా ఇంకా ఉన్నాయండి?
రెండు జతలు పోయేవే.
ప్రస్తుతానికి ఇది ఒక్క కాడి ఉన్నాయంటారు.
ఇది ఒక్కటి ఉండదు.
రైట్. ఎవరమ్మా అన్న?
తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు సున్నా ఒకటి.
తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు లాస్ట్ సున్నా ఒకటి. రైట్. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.